ప్రతి నియోజకవర్గంలో క్యాంటీన్ పెట్టి పేదవాళ్లకు ఉచితంగా భోజనం పెట్టే కార్యక్రమాన్ని తీసుకుంటాం. 21 దేవాలయాల్లో, ఒక్క తిరుపతి దేవాలయమే కాదు, 21 దేవాలయాల్లో ప్రతి దేవాలయం దగ్గర ప్రసాదం పెట్టే కార్యక్రమం, అన్నదానం పెట్టే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇవి చేస్తున్నాయి. త్రాగునీటి సమస్య జటిలం చేశారు. కేంద్రం డబ్బులు ఇచ్చింది జేజేఎం కింద, కేంద్రం డబ్బులు ఇచ్చింది అర్బన్ ఏరియాలో అమృత్ కింద. ఇవి తేకుండా, ఖర్చు పెట్టకుండా ఫండ్స్ అన్ని డైవర్ట్ చేసి కేంద్రం మనల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టే పరిస్థితికి వచ్చారు. స్కీమ్ కూడా అయిపోయే పరిస్థితి వచ్చింది. మొన్న మళ్ళా నేను వెళ్ళి వాళ్ళకి గట్టిగా చెప్తే ఎక్స్టెన్షన్ కోసం పెట్టే పరిస్థితికి వచ్చారు. అది వస్తే కూడా కొత్త కార్యక్రమాలు రాకపోతే మనకి ఇబ్బందులు వస్తాయి. కొన్ని రాష్ట్రాలు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టుకుంటే మన రాష్ట్రం 2,000 కూడా ఖర్చు పెట్టలేదు. ఇలాంటి సమస్యలున్నాయి, దాన్ని అధిగమిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మెగా డిఎస్సి మొదటి సంతకం పెట్టాం. మళ్ళీ స్కూల్స్ తెరిసే లోపలనే, లేకుంటే ఒక 10 రోజులు అటు ఇటు ఇమ్మీడియట్ గా రిక్రూట్ చేయడమే కాకుండా వాళ్లకు పోస్టింగ్స్ ఇచ్చే బాధ్యత ఎడ్యుకేషన్ మినిస్టర్ తీసుకుంటారు. అది కూడా అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే కాకుండా ఈరోజు మీరు చూస్తే చాలా వరకు బీసీలందరికీ ఈరోజు మనం తీసుకొచ్చింది దామాషా ప్రకారం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా గుర్తింపు తీసుకొస్తామని పెట్టాం. ఇది కూడా మనం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. చేనేత ఉత్పత్తులపై జిఎస్టీ రీఎంబర్స్మెంట్కి ఆర్డర్ ఇచ్చాం. పవర్ లూములకి 500 యూనిట్లు ఇచ్చాం. హ్యాండ్లూములకి 200 యూనిట్లు ఇచ్చాం. నాయి బ్రాహ్మణుల దేవాలయాలు పనిచేస్తా ఉంటే వాళ్ళందరికీ 25,000 రూపాయల గౌరవ వేతనం, దేవాలయాల్లో అదనంగా ఒక ట్రస్ట్ బోర్డు మెంబర్గా వేసాం. గీత కార్మికులకి చరిత్రలో మొట్టమొదటిసారిగా ఎక్కడైతే షాపులున్నాయో 10% షాపుల్ని గీత కార్మికులకు కేటాయించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని విజ్ఞప్తి చేస్తున్నా. మత్స్యకారులకు 20,000 ఇచ్చాం, 217 రద్దు చేశాం. స్వర్ణకారుల కార్పొరేషన్ తీసుకొచ్చాం. ఇంకొక పక్క ఉద్యోగస్తులందరూ గౌరవంగా పనిచేసే విధంగా నెల మొదటి తారీఖున వాళ్ళకందరికీ జీతాలు ఇస్తున్నాం, పెన్షన్లు ఇస్తున్నాం, పాడి రైతులకు ఇది చేశాం. ఇంకొక పక్కన భోగాపురం ఎయిర్పోర్ట్ పేరు అల్లూరి సీతారామరాజు కింద పెట్టి మనం ముందుకు పోయాం. సామాజిక భద్రత పింఛన్లు 4,000, 6,000, 10,000, 15,000 రూపాయలు ఇచ్చే ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎస్సీ వర్గీకరణ చరిత్ర, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది సామాజిక న్యాయం. ఆ రోజు నేను 96లో చేశాను. చేసిన తర్వాత కొన్ని సంవత్సరాలు అనుభవించారు. ఆ తర్వాత మీరు చూస్తే ఆనాటి ప్రభుత్వం కాపాడలేకపోయారు. సుప్రీంకోర్టులో కొట్టేస్తే పోరాడి పోరాడి మొన్నే సుప్రీంకోర్టు ఇది కరెక్ట్ అయిన నిర్ణయం అని చెప్తే.